హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు స్పెషల్ వచ్చేసి మక్క గారెలు అలాగే చికెన్ కర్రీ అండి. ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మక్క గారెల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనకి వర్షాకాలంలో సీజన్ కదా, మక్కలతోనైతే ఒక్కసారి ఇలా మక్కగారెలు అనేటివి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను మొక్కజొన్నలను ఒక నాలుగు వరకు తీసుకొని ఇలా గింజలను అయితే ఒలుచుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నానండి. వీటిని మక్కలు అలాగే మొక్కజొన్న ఇంకొచ్చేసి కంకులు అని కూడా అంటారు కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అయితే అంటారు. ఇక్కడ నేను మొక్కజొన్నలన్నీ ఒలిచేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను కదా. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఒక రెండు నుంచి మూడు వరకు చిన్న చిన్నవి అల్లం ముక్కలు, ఇందులోనే ఒక పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, ఇంకొచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, మనం తీసుకున్న మొక్కజొన్న గింజలకు సరిపడా వేసేసుకుంటున్నానండి మిక్సీ జార్లోనే నేను. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఇందులోనే మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇదంతా ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మీరు తీసుకున్న మొక్కజొన్న లేతగా ఉంటే మటుకు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం ముదురుగా ఉంటే గనక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వాటర్ ఏం యాడ్ చేయలేదండి, నేను తీసుకున్న కొంచెం లేతగా ఉన్నాయి కాబట్టి వాటర్ ఏం యాడ్ చేయకుండానే ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. మిగతా ఒలుచుకొని పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని అది కూడా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. అది కూడా గ్రైండ్ చేసేసుకొని బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇందులోనే ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటాయండి. ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు, చక్కగా మనం తినాలి అనుకున్నప్పుడు నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కరివేపాకు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక్క పావు టీ స్పూన్ వరకు వంట సోడా, రుచికి సరిపడినంత సాల్ట్, సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నేనైతే స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి. డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా వేడైపోయింది. ఇంకా మనం కలిపి పెట్టుకున్నాం కదా బ్యాటర్ని, గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటర్ని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మనం మినపవడలు అయితే ఎలా వేస్తామో అలాగే సేమ్ అలాగే వేసేసుకోవాలండి. మక్కగారెలు కూడా చేయి కొంచెం తడి చేసేసుకొని చిన్న పిండి ముద్దను తీసేసుకొని ఇలా చేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టేసుకొని చక్క పల్చగా ఒత్తేసుకొని చక్కగా ఆయిల్ కాగిపోయింది కదా, ఆయిల్లో వేసేసుకోవాలి. మనకి ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వన్ బై వన్ ఇలాగే వేసేసుకోవాలండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చక్కగా తొందరగా కాలిపోతే మనకి ఫ్రై అవుతాయి అన్నమాట మక్కగారెలు అనేటివి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనకి ఇవి వేగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. ఇక్కడ ఒక పక్క అయితే చక్కగా డీప్ ఫ్రై అయ్యాక వీటిని ఇంకో పక్క అయితే రిటర్న్ చేసేసుకుందాము.
రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. నిజంగా వేడి వేడి తింటే మటుకు చాలా బాగుంటాయండి. ఎన్ని తింటున్నామో కూడా తెలియకోకుండా తినేస్తామన్నమాట, అంత రుచిగా ఉంటాయి. చక్కగా వేడి వేడి సర్వ్ చేసుకోవాలండి చికెన్ కర్రీతోని, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ డీప్ ఫ్రై అయినాయి అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మిగతా ఉన్న పిండితో కూడా ఇలాగే మక్కగారెలు అయితే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ అన్నీ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇంకా సర్వ్ చేసుకొని చికెన్ కర్రీతో కనుక సర్వ్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కటైతే చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ సీజన్లో మీరు కూడా తప్పకుండా ఒక్కసారి అయినా ఇలా మక్కగారెలు అనేటివి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మరి నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి మక్కగారెలు అనేటివి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా వెంటనే మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.